లిక్కర్ స్కామ్ లో ఎంతమంది ఉన్నా అరెస్టు చేయాలన్నారు ఏపీ బీజేపీ అధ్యక్షుడు మాధవ్. తీగ లాగితే డొంక కదిలినట్లు ఇందులో చాలా మంది ప్రమేయం ఉన్నట్లు బయటపడుతోందన్నారు. తప్పు చేసిన వారికి శిక్ష పడాలన్నారు. అసలు తమ శాఖకి సంబంధం లేని శాఖలో కూడా తలదూర్చి కొందరు అవినీతికి పాల్పడుతున్నారన్నారు మాధవ్. ఈ లిక్కర్ కేసుపై దర్యాప్తు జరుగుతోందన్నారు.
పెద్ద ఎత్తున స్కామ్ జరిగిందో దాన్ని పూర్తి వివరాలు రాష్ట్ర ప్రభుత్వం వెలికి తీస్తుంది. దానికి సంబంధించిన అనేక మందిని ఒక ఎలుకను పడితే ఎలుకను లాగితే మొత్తం తీగంతా కలి కదిలింది అనే విధంగా అనేక మందికి చుట్టుకునే విధంగా ఉంది. అనేక మంది మహానుభావులు ఎవరైతే గత ప్రభుత్వంలో అనేక శాఖలులో పనిచేశారో వాళ్ళ శాఖ సంబంధం లేకపోయినా ఇంకో శాఖలో ఉండి కూడా చేస్తున్న తీరు ఏదైతుందో అందరికీ కూడా ఆశ్చర్యాన్ని, ఇంత దారుణంగా చెయ్యొచ్చా అనే పరిస్థితి ఏర్పడింది. కనుక వీళ్ళందరినీ కూడా అరెస్టు చేయాలి, వీళ్ళందరినీ కఠినంగా శిక్షించాలి. విచ్చలవిడిగా దోపిడీ చేసిన అతిపెద్ద విషయం ఏదైనా ఉంటే మద్యం కేంద్రంగా చేశారు. కనుక ఏవైతే అరెస్టులు జరిగాయో ఆ అరెస్టులకు సంబంధించిన వాదనలు ఏవైతే ప్రభుత్వం చక్కగా నిర్వహించింది కనుక వీటిని అన్నింటినీ మేము స్వాగతిస్తూ తప్పనిసరిగా ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా చట్టపరంగా శిక్షించాలని కోరుకుంటున్నాం.